తర్వాత నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్, నేను పూరీజగన్నాధ్ గారి దగ్గర పనిచేసేటప్పుడు ప్లాట్స్ అన్లిమిటెడ్ అని ఒక బుక్ ఉండేది.
సార్. అవును. ఓకే.
సో అదేంటి అంటే రకరకాల ఐడియాలు ఉంటాయి.
అవును. అవును.
ఆ ఒక 5-6 చాప్టర్ల కింద ఉంటాయి, సెగ్మెంట్స్ కింద.
అవును.
ఒకళ్ళిద్దరు కాలేజీలో ఒక హీరో వీళ్ళిద్దరు జాయిన్ అయ్యారు. ఇది ఉదాహరణకి ఫస్ట్ సెగ్మెంట్లో ఉందనుకోండి, దాని కింద నెంబర్ వేస్తాడు, థర్డ్ సెగ్మెంట్లో 89 ఆన్సర్ చూసుకోని.
అవును. అవును.
వాళ్ళిద్దరు ఎవరో కాదు, పూర్వజన్మలో లవర్స్ ఉదాహరణకి.
ఓకే.
దాన్ని బట్టి ఆన్సర్ ఏంటి, దీనికి వెళ్ళాలంటే నువ్వు సెకండ్ సెగ్మెంట్లోకి రా.
ఆ!
అప్పుడు ఏంటంటే ఒకళ్ళ కోసం వాళ్ళు సూసైడ్ చేసి చచ్చిపోయారు.
ఓకే. ఓకే.
ఓకే, ఇప్పుడు మళ్ళీ ఫోర్త్ సెగ్మెంట్లోకి రా, ఒకళ్ళ కోసం వాళ్ళు చచ్చిపోయారు కాబట్టి జన్మలో ఒకళ్ళ చంపేయాలనుకుంటున్నారు, ఇది ఫిఫ్త్ సెగ్మెంట్.
ఓకే.
ఇలా గజిబిజిగా ఉంటాయి. సో ఇవన్నీ పెట్టి కథ తయారు చేస్తే చాలా పిచ్చి పిచ్చి కథలు తయారయ్యేవి.
ఆహా!
సో నేను ఇదేంటి చూద్దామని ఆ పుస్తకం చాలా క్రేజ్ ఉండేది. జగన్ గారి దగ్గర ఉన్నప్పుడు నేను బుక్ కొని అసలు ఏంటి ఐడియాలు అని చెప్పి కొన్ని చూస్తూ చేసేవాడిని.
సార్.
సో ఇలాంటి పిచ్చి పిచ్చి ఐడియాలు, చాలా పిచ్చి పిచ్చి కాంబినేషన్లు వచ్చేవి.
అవును.
జగన్ గారు నా వల్ల కావట్లే అని చెప్పి కొంతమంది స్క్రీన్ ప్లే స్టూడెంట్స్ని పిలిపించి వాళ్ళకి ఆ బుక్ ఇచ్చి మొత్తం ఫార్ములాలన్నీ రెడీ చేయించారు, కొన్ని వందల ఫార్ములాలు.
ఓకే.
అందులో కొన్ని పాపులర్ ఐడియాలు సినిమాలకు వచ్చినవి ఉన్నాయి.
అవును. అవును.
ఇప్పుడు మున్నాబాయ్ ఎంబీబీఎస్ ఏదైతే ఉందో అది ఆ బుక్లో ఉంటుంది ఐడియా, దానికి ఒరిజినల్ ఒక Hollywood movie.
ఓకే. Okay. Okay.
So ఏ బుక్ అయినా, ఏ కంప్యూటర్ అయినా, ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా, చాట్ జీపీటీ అయినా అంత మనకు ఉన్నవి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగిన డేటా కొత్తది ఇవ్వలేదు.
అవును.
ఇప్పుడు ఉదాహరణకి కృష్ణదేవరాయలు ఎప్పుడు చనిపోయారు అనేది మీరు కొట్టారనుకోండి గూగుల్, వికీపీడియాలోనో లేక ఇంకో యూట్యూబ్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తుంది, ఫలానా రోజు ఫలానా సంవత్సరం చచ్చిపోయాడు.
అవును. చనిపోయారు. అవును.
అంతే తప్పితే ఆ రోజు ఎన్ని నిమిషాలు చనిపోయాడు, ఏ కారణం వల్ల చనిపోయాడు అని కొత్త ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
అవును. అవును.
మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు దాన్ని ఫీడ్ చేయాలి.
నేను ఇన్‌పుట్ ఇస్తేనే.
చాట్ జీపీటీ కూడా ఎవడో ఒకడు ప్రపంచంలో క్వశ్చన్ అడిగితేనో ఒక ఇన్ఫర్మేషన్ ఫీడ్ చేస్తేనే అది మనం తిరిగి చెప్పగలదు.
అవును. అవును.
ఈ ట్రిప్ వల్ల మనకి ఇలా కొడితే ఆన్సర్ రావడం వల్ల మనకు చాలా ఇమ్మీడియట్గా ఆన్సర్ వస్తుందని మనం మురిసిపోతున్నామేమో కానీ అది కరెక్ట్ కాదు.
అదే.
పైగా ఏంటంటే అనేది ఏంటి అంటే, ఉదాహరణకి ఒక అమ్మాయిని చూస్తే కోరిక కలగడానికి ఒక రోబోని చూస్తే కోరిక కలగడానికి తేడా ఉంటుందా ఉండదా?
ఉంటుంది సార్. డెఫినెట్‌గా.
సినిమా చూసేవాళ్ళు ఎవరు రోబోస్ చూడరు, హ్యూమన్ బీయింగ్స్.
చూడు. హ్యూమన్స్ చూస్తారు. అవును.
వాళ్ళు రకరకాల ఎమోషన్స్ హంట్ చేస్తుంటాయి.
అవును.
ఉదాహరణకి ఒక పొలిటికల్గా హీట్ ఉండి స్ట్రగుల్ అయ్యి ఒక అన్యాయాలు జరుగుతున్నప్పుడు వాళ్ళకి ఒక కోపం వస్తే ఒక యాంగ్రీ యంగ్ మ్యాన్ హీరోగా నచ్చుతాడు.
అవును.
ఒక ఎమర్జెన్సీ టైంలో Amitabh Bachchan angry young man ఎందుకు అయ్యాడు? ఇదే కారణం.
కారణం. అవును.
సొసైటీలో ఒక ఫ్రస్ట్రేషన్ ఉంది, ఒక యాంగర్ ఉంది, దానికి హీరో ఒక సమాధానం ఇస్తున్నాడు, ఒక రోల్ మోడల్గా నిలిచాడు.
అవును.
జనాలందరూ స్ట్రెస్లో ఉన్నారు, ఒక కామెడీ సినిమా వచ్చింది, రిలాక్స్ అవుతారు.
అవును.
సో అంతే తప్పితే వాళ్ళకు ఉన్న మూడుకి అర్థం చేసిన ఒక హ్యూమన్ తాలూకు ఎమోషన్ అర్థం చేసుకుంది మనుషులే,
అదే సార్. ఒక మనిషి మాత్రమే ఒక మనిషికి తగ్గట్టు.
ఒక క్రియేటర్ ఇప్పుడు అది.
అవును. True sir.
So అందువల్ల ఏంటంటే చాట్ జీపీటీలు లేక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలు, నేను చెప్పిన ప్లాట్స్ అన్లిమిటెడ్ ఇలాంటివన్నీ కూడా మీ టైం బీయింగ్ అబ్బా భలే దొరికేసే మనకి ఒక రైటర్ని కూర్చోబెట్టి అడ్వాన్స్ ఇచ్చి హోటల్ రూములు వేసి కొంతమంది తాగే అలవాటు ఉంటే మందులు పోసి లేక ఆడికి కావాల్సినవన్నీ అరేంజ్ చేసి ఆడు ఎప్పుడు చెప్తాడు అని వెయిట్ చేస్తే కానీ చాలా సింపుల్ అనుకుంటున్నారు, కానీ అది వర్కౌట్ అయ్యే విషయాలు కాదు.
అవును. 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 అదే.
అలా అయితే ప్రతి ఒక్క production house ChatGPT just app download చేసుకుని నెలకు ఒక సినిమా తీయచ్చు.
మంత్లీ పే చేసుకో. అవును.
అది ఆడియన్స్ కూడా అప్పుడు ఏం చేస్తారు, ఈ సినిమాలు సీరియస్గా తీసుకోరు.
అవును.
వాళ్ళు కూడా ఫోన్లో ఫ్రీ యాప్లో ఏదైనా వస్తే సినిమా చూస్తారు, లేకపోతే లేదు.
సార్. అంటే పూరి గారి గురించి చెప్పారు కదా సార్. అంటే ఆయన గ్రాఫ్ చూసుకున్నట్టయితే కనుక చాలా ఎక్స్ట్రాడినరీ రైటర్ కమ్ డైరెక్టర్. అంటే చాలా తక్కువ మంది క్వాలిటీ ఉంటుంది. ఆయన రాసే డైలాగులు కావచ్చు, అండ్ నేను ఒక సినిమాకి కూడా, నేను హిట్ సినిమాకి ఎంత కష్టపడ్డానో ఫ్లాప్ సినిమాకి అంతే. రిజల్ట్ ఏది నన్ను బోదర్ చేయదు. నేను హార్డ్ వర్క్ అని ప్రతిదానికి ఒకటే పెడతాను సార్. ఆయన ఏం సార్, ఆయన ఎలా ఉంటుంది, ఆయనతో వర్కింగ్ స్టైల్ అది మీకు?
అంటే ఆయన చాలా fast decision maker, fast film maker కాదు, Decision maker.
film maker. అవును. డెసిషన్ మేకర్ కూడా. Okay.
ఇప్పుడు నేను మీకు ఒక ఐడియా చెప్పాను, కనెక్ట్ అయింది, ఓకే ప్రసాద్ గారు తీసుకుంటాడు. ఆయన నచ్చలేదు వదిలేయండి అంటాడు.
సార్.
ఇవాళ నేను చెప్పిన ఐడియాని మించి రేపు బెటర్మెంట్ అని చెప్తే అవసరం లేదు నాకు, ఓకే కదా అంటాడు ఆయన. సో అంత ఫాస్ట్గా ఉంటుంది.
ఓకే.
ఆయనతో స్క్రిప్ట్ వర్క్ చేయడంలో ఉన్న అడ్వాంటేజ్ అది. కానీ ఒక్కోసారి ఏంటి అంటే అది కరెక్ట్ కూడా కాదు.
ఓకే. అవును.
అంటే కొన్ని చోట్ల కొన్ని ఎమోషన్స్ స్టే అవ్వాలి, కొన్నిసార్లు మనకు వచ్చిన ఐడియా బెటర్ కాదు, దాన్ని తర్వాత దశలో మారిపోతూ ఉంటుంది.
అవును. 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 ఓకే.
అది కూడా తీసుకున్నప్పుడు ఇంకా బాగుంటుంది.
అవును.
అది
సార్, ఇండస్ట్రీలో కాంపౌండ్స్ ఉన్నాయా సార్? లైక్ ఎట్లా ఈ కాంపౌండ్కి ఈ రైటర్, ఈ కాంపౌండ్కి ఆ రైటర్ అని చెప్పేసి.
ఉన్నాయండి, రెండు కాంపౌండ్స్ ఉంటాయి, ఒకటి సక్సెస్, రెండు ఫెయిల్యూర్,
ఓకే. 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 అవే మాత్రం ఉన్నాయి.
అవి మాత్రమే ఉంటాయి.
ఈ హీరోకి చేసిన రైటర్లు ఇక్కడ కాదు.
ఇంకొకటి చాలామంది అనుకున్న కులాలు ఉండవు, ప్రాంతాలు ఉండవు, లేక వీడు ఈ హీరో మనిషి ఆ హీరో మనిషిని ఏమి ఉండదు.
ఓకే. ఉండదు.
వీడు సక్సెస్లో ఉన్నాడా ఫెయిల్యూర్లో ఉన్నాడా, సక్సెస్లో ఉంటే ఆడు మనవాడు మావాడు, ఫెయిల్యూర్లో ఉంటే చిచ్చి ఆడవాడో మనకు తెలియదు, ఇంతే ఉంటాయి.
అవును. అవును. ఓకే. ఓకే.
అంతే తప్పితే అంతకుమించి ఏముండదు. సక్సెస్ చుట్టూ ప్రపంచం తిరుగుతుంది తప్పితే ఒక కులానికి చెందినవాడు ఒక ప్రాంతానికి చెందినవాడు అని మాత్రం ఉండదు.
ఓకే. ఒక హీరో మనిషి ఇల్లు.
ఒక హీరో మనిషిని ఏమి ఉండదు.
ఓకే.
అంటే ఇప్పుడు ఒక మాట చెప్తున్నాను, ఆ సినిమా ట్రావెలింగ్ కావచ్చు, సినిమా సూపర్ సక్సెస్ అయినంత కాలం కావచ్చు, ఆ హీరోకో టెక్నీషియన్కో బాండింగ్ ఉండొచ్చు.
అవును.
వన్స్ ఆ సినిమా డిజాస్టర్ అయిందనుకోండి, ఆ టెక్నీషియన్తో ఆ హీరోకో లేక ఆ హీరోతో ఆ టెక్నీషియన్కో సరైన బాండింగ్ ఉండదు.
అవును. అవును.
వందల ఎగ్జాంపుల్స్ చెప్పచ్చు, పేర్లు అనవసరం.
సార్.
చాలామంది పాపులర్ హీరోలు, పాపులర్ డైరెక్టర్స్ పరిస్థితి అదే.
అదే సార్. ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే చాలామంది అడుగుతారు, ఈ కాంపౌండ్లో పనిచేసిన వాళ్ళు అక్కడ చేయకూడదంట, అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ రారంట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ మిస్కన్సెప్షన్స్ అనేవి జనాల్లో ఉన్నాయి సార్. అది మీ వరకు కూడా ఇద్దరు ముగ్గురు ఎవరన్నా అడిగి ఉంటారు.
అదే అంటే నేను ఇండస్ట్రీలో కూడా
అవును.
విన్నా. ఇప్పుడు కొంతమంది హీరోల సినిమాలు నేను ఎక్కువ పనిచేశాను.
సార్.
అంటే ఒక డైరెక్టర్కి ఒక హీరోని రికమెండ్ చేశాడు అనుకుందాం.
సార్.
అంటే అప్పుడు అక్కడ ఆయన డైరెక్టర్కి ఫీలింగ్ ఉండదు, ప్రొడ్యూసర్ ఫీలింగ్.
అవును.
అక్కడ కూడా పనిచేసే ఒక చిన్న ఒక ఎవరంటారు, ఒక ఎవరో ఒక కామన్ మ్యాన్, అతను ఏమంటాడంటే, ఏంటి మీరు ఆ హీరోకి పనిచేస్తారా, హీరో మీ క్లోజా, హీరోది మీది ఒకటే క్యాస్టా, లేక హీరోకి మీకు ఏంటి రిలేషన్ అని అడుగుతారు.
అవును. ఎగ్జాక్ట్లీ. <chuckles>
నేను నవ్వుకుంటూ ఉంటాను.
అదే సార్. అవును.
ఆ హీరో నన్ను ఎందుకు రికమెండ్ చేస్తాడంటే నా వర్క్ నచ్చి నా వర్క్ ఈ డైరెక్టర్ కూడా ఉపయోగపడని రికమెండ్ చేస్తాడు తప్పితే క్యాస్ట్ ఒకటనో లేక ఇంకోటనో ఏమీ కాదు.
మన వర్క్ నచ్చి. హ్మ్.
ఇంకా చెప్పాలి అంటే నా విషయానికి వస్తే ఎవరికైనా సక్సెస్ వస్తే 10 ఏళ్ళు ఇండస్ట్రీలో ఉంటారు.
అవును. అవును.
నా కెరీర్లో చాలా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి.
అవును.
టు బీ ఫ్రాంక్లీ చాలా ఇండస్ట్రీ డిజాస్టర్స్లో, ఫెయిల్యూర్స్లో నా పేరు ఉంది, నేను కంట్రిబ్యూట్ చేశాను.
అదే. సార్.
అయినప్పటికీ ఆయా హీరోలు, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ నన్ను ఎప్పటికీ అభిమానిస్తుంటారు, ఇప్పటికీ అవకాశాలు ఇస్తూ ఉంటారు.
అది.